అందరికీ నమస్కారం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రాయదుర్గంకి వచ్చిన రోజు వాల్మీకి నిఖిత ఆ రోజు ఆ పాప రావడం, ఈ వాళ్ళ అమ్మ వచ్చి ముఖ్యమంత్రి గారిని నా కూతురు పరిస్థితి అని చెప్పడంతో ఆయన చలించిపోయి ఆ రోజు ఎంత అవుతుందంటే 10 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారు. ఆ 10 లక్షలు వెంటనే ఆయన ఆమోదించిన తర్వాత మనకి ఈరోజు చెక్కు కూడా పంపించారు. కాకపోతే దురదృష్టకరం, ఆ పాప మన మధ్యలో లేదు. చాలామంది కూడా ఆ పాపకి సహాయ సహకారాలు అందించారు. చాలామంది కూడా ఆ పాప బతకాలని చాలామంది ప్రార్థనలు కూడా చేశారు. కానీ భగవంతుడు అది మనకి ఆ పాప లేకుండా మన మధ్యలో లేకుండా చేయడం నిజంగా చాలా దురదృష్టకరం. ఏదేమైనా కూడా వాళ్ళ తల్లిదండ్రులు మనోధైర్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థిద్దాం. అలాగే ఈరోజు 10 లక్షల రూపాయలు చెక్కు మన ముఖ్యమంత్రి గారి ద్వారా రావడం జరిగింది. ఏదేమైనా ఇంకొకసారి దురదృష్టకరమే ఆ పాప మన మధ్యలో లేకపోవడం. ఈ చెక్కు వాళ్ళకి అందించే బాధ్యత మా నాయకుల ద్వారా మేము ఈ చెక్కుని ఈ వాల్మీకి లిఖిత తల్లిదండ్రులకి ఇద్దరు కూడా మనం అందించడం జరుగుతుంది.
పాప ఆరోగ్యం విషయము ఎమ్మెల్యే సారు తెలుసుకొని మాకు చాలా సహాయపడ్డారు. సీఎం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ అడిగి మాకు సహాయం చేయించారు. మేము ఎప్పుడూ ఎమ్మెల్యే సార్కి రుణపడి ఉంటాము. అయినా సార్ చాలా ప్రయత్నం చేశారు మా పాప కోసం. మా పాపను మేము దక్కించుకోకపోయాము. సార్ అన్ని విధాలుగాను మాకు సహాయపడ్డారు ఎమ్మెల్యే సారు. మేము ఎప్పుడూ ఆ సార్కి రుణపడి ఉంటాం.